హలో అండి, welcome back to my channel. Fabric పెయింటింగ్లో ఈరోజు క్లాస్ 7కి వచ్చేసాం కదా. క్లాస్ 7లోనే అన్ని వెట్ షేడ్సే నేర్పిస్తాను. ఇవన్నీ కూడా మీరు నేర్చుకుంటే దీని మీద లక్షల్లో ఇన్కమ్ సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారండి. చాలా బాగుంటుంది. అదే కాక కష్టం తక్కువ ఫలితం ఎక్కువ అంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఫ్యాబ్రిక్ పెయింటింగ్లోనేనండి. అందువలన ఎక్కడ మిస్ అవ్వకుండా క్లాసెస్ అన్నీ మీరు చూసి ప్రాక్టీస్ చేసి నేను చెప్పిన పద్ధతిలోని ప్రిపేర్ అయిపోయారంటే ఖచ్చితంగా మంచి ఎక్స్పర్ట్స్గా తయారవుతారు. అయితే ఈరోజు నేను వెట్ షేడ్స్ చెప్తున్నాను. క్లాసులోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు లైక్ చేయండి. వెంటనే లైక్ చేయడం వలన ఏంటంటే ఇలాంటివి ఇష్టమైన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అలాగే ఎవరికైనా ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలన్న ఆశ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. మీరు లైక్ చేయడం వలన వాళ్ళ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది కదా. ఇండైరెక్ట్గా ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదా. తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈరోజు మీరు ఈ 5 డిజైన్స్ కూడా A4 size paper మీద రెడీ చేసుకోండి. 21, 22, 23, 24, 25 ఈ డిజైన్స్ అన్నీ కూడా మీకు క్లాత్ తీసుకొని దాని మీద నంబరింగ్ ఇస్తూ ఒక బాక్స్ లాగా ప్రిపేర్ చేయమన్నాను కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆ బాక్స్లోని 21వ నెంబర్ దగ్గర ఈ డిజైన్ అయితే వేయండి. అలాగే 22, 23 ఇలాగా కార్బన్ పేపర్ పెట్టి మొత్తం ఆ డిజైన్స్ అలాగ 5 డిజైన్స్ కూడా వేసేసి క్లాత్ మీద రెడీ చేసుకోండి. దీనికోసం ఎల్లో కలర్ కార్బన్ పేపర్ మాత్రమే వాడండి వైట్ క్లాత్ మీద. నెక్స్ట్ మనం ఇక్కడ ఏంటంటే వైట్ పెయింట్ తీసుకోండి. ఈ ప్యాలెట్లోని తీసుకొని కొద్దిగా వాటర్ కలపండి. కొంచెం పలచగానే కలపండి, మరి ఎందుకంటే డైరెక్ట్ పెయింట్ కాదండి ఇది. ఈరోజు నేను చెప్తున్నవన్నీ వెట్ షేడ్స్ కదా, వెట్ షేడ్స్కి డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి ప్యాలెట్ కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ వైట్ కలిపిన తర్వాత ఆ పెయింట్ని మనము డిజైన్ మీద గీత వదిలేసి, గీతలు గీసుకున్నాం కదా డిజైన్ గీత, ఆ గీత వదిలేసి మిగతా లోపలంతా కూడా ఈ వైట్ పెయింట్ తోటి ఫిల్ చేసేయండి. ఇది ఎందుకంటే వాటర్ కలపాలి, కొంచెం పల్చగా ఉండాలండి, థిక్గా వేయకూడదు. ఇక్కడ మనం అన్ని వెట్ షేడ్స్ అలాగే కాస్త కోస్త స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. ఆ స్ప్రెడ్ అయితేనే దానికి అందం వస్తుంది. అలాగే మన క్లాత్, మనం తీసుకున్న క్లాత్ని బట్టి కూడా స్ప్రెడ్డింగు జరుగుతుంది. ఈ క్లాత్ అయితే కాటన్ క్లాత్ దలసరిగా ఉండడం వలన ఏంటంటే స్ప్రెడ్డింగు నెమ్మదిగా అవుతుందన్నమాట. చూడండి, అలా గమనించారంటే అలా నెమ్మదిగా స్ప్రెడ్ అవుతుంది.
అయిన తర్వాత మనం ఏంటంటే ఈ లైట్గా అదే కలరు పెయింట్ తీసుకొని పాయింట్ బ్రష్ తోటి చిన్న టచ్అప్ ఇవ్వాలండి. ఇవ్వడం వలన ఆ రోజు షేప్ వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ సేమ్ అలాగే ఆకులకు కూడానండి పల్చగా వైట్తో కలిపిన పెయింట్ వేసేసండి. వేసేసి గ్రీన్ కూడా అలాగే గీతల మీద అలా టచ్అప్ ఇచ్చేయండి, అదే స్ప్రెడ్ అయిపోతుంది. అయితే కొన్ని తొందరగా స్ప్రెడ్ అవుతాయి, కొన్ని లేట్గా స్ప్రెడ్ అవుతాయి. ఇది ఇంకా స్ప్రెడ్ అవ్వలేదు ఏంటా అని లోపల కొంచెం ఇలా అయితే నేను కలర్ని ఇలా కదిపాను కానీ కాసేపటికి అలా స్ప్రెడ్ అయిపోయిందండి. ఆ స్ప్రెడ్ అవ్వడం వలన ఏంటంటే ఒక న్యాచురాలిటీ వస్తుంది. అలాగే స్ప్రెడ్ అయిన తర్వాత కూడా కొంచెం మనం ఇలాగ చిన్న టచ్అప్ ఇవ్వాలండి. మరి ముద్దగా పాయింట్ బ్రష్ తోటి అంచులు వేయకూడదు, లైట్ లైట్గా ఇలా టచ్అప్ ఇచ్చేస్తే దానికి ఒక అందం వచ్చేస్తుంది. ఇది ఫుల్ వెట్ షేడ్ అనమాట. ఇంకా నెక్స్ట్ అండి outside to inside wet shading. దీనికోసం కూడా ఇందాక నేను చెప్పిన విధంగానే వైట్లోని కాస్త వాటర్ కలిపి మనము అప్లై చేయాలండి డిజైన్కి. డిజైన్కి అప్లై చేసిన తర్వాత అంచులు ఉంటాయి కదా, అంచులు వెంబడి మనం డార్క్గా వేసుకుంటూ రావాలి. అది బయట వైపుకి, ఇది అవుట్ సైడ్ టు ఇన్సైడ్ కదా, అందువలన ర్యాక్ ఉందంటే ర్యాక్కి బయట వైపు ఉన్న భాగం నుంచి డార్క్గా వేసుకొని రావాలి. ఆ వేసుకొని వచ్చిన తర్వాత లోపలికి మనము బ్రష్ కడిగేసి తుడిచేసి అప్పుడు లోపలికి స్ప్రెడ్ చేసుకుంటూ రావాలన్నమాట. జస్ట్ ఇదిగోండి వీడియోలో చూపించిన విధంగా జస్ట్ పైన థిక్గా ఇచ్చేస్తాం మనం. ఇచ్చేసిన తర్వాత అప్పుడు బ్రష్ శుభ్రంగా కడిగేసి తుడిచేసుకొని లోపలికి కొంచెం స్ప్రెడ్ చేయండి. మళ్ళీ కడిగేసి తుడిచేసి ఇంకొంచెం స్ప్రెడ్ చేయండి. అలా లోపలికి వచ్చేసరికి బయటికి అలా షేడింగ్ ఏంటంటే లైట్ అయిపోతూ రావాలన్నమాట కిందకి వరకు వచ్చేసరికి. ఇంకా లాస్ట్లో లైట్గా మనం వైట్ కూడా వదిలేయాలండి. వదిలేస్తే కొంచెం ఏంటంటే ఆ షేడింగ్ అలా వైట్ వరకు వచ్చినంత వరకు ఉంటుంది అనమాట. ఇదంతా ఏంటంటే మీరు వర్క్ చేస్తూ ఉంటే మీకు ఇది అర్థమైపోతుందండి. చాలా సింపుల్. చూడండి, అలా షేడ్ ఇస్తున్న కొద్దీ దానికి ఎంత అందం వస్తూ ఉందో. ఈ షేడ్స్ ఇవ్వడం కూడా చాలా అందంగా ఉంటాయండి ఇవన్నీను. మనం శారీస్ మీద వేసుకోవచ్చు, చాలా వాటికి వాడచ్చు. దీనికైనా అంతేనండి, పాయింట్ బ్రష్ తోటి సేమ్ కలర్ పెయింట్ తోటే కాస్త టచ్అప్ ఇచ్చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఆకులకు కూడా అంతేనండి. ఆకులకు కూడా వైట్ పెయింట్ వేసేసి మనము, ఇది స్ప్రెడ్ పెయింట్ కాదు కాబట్టి, అంటే ముందు నేను చూపించింది 21వ నెంబర్ది స్ప్రెడ్ అనమాట, వెట్ స్ప్రెడ్ అది ఆ పెయింట్. ఇది అలా కాదు, ఇది స్ప్రెడ్ పెయింట్ కాదు కాబట్టి వైట్కి ఎక్కువ వాటర్ కలపకూడదండి, లైట్గా కలపండి.
కలిపేసి దానిపైన ఈ విధంగా రాసిన తర్వాత వైట్ రాసాక జస్ట్ ఆ అవుట్లైన్ ఇచ్చేసి లోపలికి అనాలండి. షేడింగ్ లోపలికి అనేస్తే ఆ పైన డార్క్ మాత్రం అలాగే ఉంచండి. ఆ డార్క్ నుంచి లోపలికి లాక్కుంటూ రావాలి. ఈ డార్క్ని ఇంకా డార్క్ చేయడం, ఇంకా లైట్ చేయడం ఇలాంటివి కూడా ముందు ముందు క్లాసుల్లో అయితే చెప్తూ ఉంటానండి. అవన్నీ కూడా ఏంటంటే కలర్ మిక్సింగ్ చేయడము అవన్నీ నేర్పించిన తర్వాత అవి ఎలాగా వస్తాయి అన్నది కూడా నేర్పిస్తాను అన్నమాట. ఎందుకంటే outside to inside wet shading అయిపోయింది కదా. ఇప్పుడు inside to outside wet shading. దీనికి మనము ఏవైనా పువ్వులయ్యి తీసుకున్నప్పుడు చాలా డిఫరెంట్గా ఉంటుందండి డిజైన్ ఎంచుకోవడం విషయంలోని. ఎందుకంటే చూడండి, నేనైతే ఈ డిజైన్ ఎంచుకున్నాను. ఎంచుకొని లోపల థిక్గా ఇస్తూ బయటికి లాగాలన్న ఉద్దేశంతో ఒక పువ్వుని క్రియేట్ చేయడం కోసం ఈ డిజైన్ వేసాను అనమాట. చూడండి, ఇప్పుడు లోపల డార్క్ వేసా, లోపల ఇంకా వైట్ వేయక్కర్లేదు, ఎందుకంటే ఆ డార్క్ని మనం ఉంచాలి. లోపల వైట్ వేసి దాని మీద వేసాం అనుకోండి కొంచెం లైట్ వచ్చేస్తుంది. అలా కాదు, లోపలికి వెళ్ళే కొద్దీ డార్క్ రావాలి, బయటకు వచ్చేసరికి అలా లైట్గా వచ్చి లాస్ట్కి ఇంకా వైట్ కూడా మిగిలిపోవాలి లైట్గా. అప్పుడే దానికి డార్క్ టు లైట్ షేడ్ వస్తుంది. ఇప్పుడు లోపల నుంచి బయటకు షేడ్ ఇస్తున్నాను, అందువలన ఇది inside to outside shading అనమాట. Inside to outside shading అంటే లోపల డార్క్ వస్తుంది, బయటకు వచ్చేసరికి లైట్గా వచ్చేస్తుంది. ఇంకా డార్క్ నుంచి స్టెప్ బై స్టెప్ మనం లైట్ చేసుకుంటూ వచ్చేయడమేనండి. అలాగే ఆకులకు కూడా అంతేనండి, లోపల వైపుకి కొద్దిగా గ్రీన్ ఇచ్చి బయటికి కొంచెం ఇలా టచ్అప్ ఇచ్చేస్తే చాలండి, దానికి మంచి అందం వచ్చేస్తుంది. అలాగే చూసారు, ఇప్పుడు పైనుంచి కూడా లాగుతున్నా, పైనుంచి లాగేసరికి కొంచెం ఆ వైట్ బయటకు వచ్చి కాస్త షేడింగ్ బాగుంది కదా. అంతేనండి, inside out side wet shading అనమాట. చాలా సింపుల్ అండి నేర్చుకోవడానికి, చాలా చాలా సింపుల్. కాకపోతే తెలిసి ఉండాలి, ఇది ఇది అది అది అని తెలిసి ఉండాలి అంతే. ఇప్పుడు సైడ్ Wet shading అనమాట. ఈ సైడ్ వెట్ షేడింగ్కి ఏంటంటే ఇందాకల్లాగే మనము వైట్ పెయింట్ అయితే వేసేస్తాము. ఎక్కువ వేయకండి వాటరు, ఎక్కువ వేయకుండా ఈ వైట్లో లైట్గా, అలాగని డైరెక్ట్ బాటిల్లో అది వేయక్కర్లేదు. వేసేసి ఇలా సైడ్ని చూసారా కలరు సైడ్ని అప్లై చేసేస్తే అదే ఆటోమేటిక్గా లైట్గా స్ప్రెడ్ అవుతుంది. కాకపోతే మనము లాక్కొని రావాలి, అంటే ఒక సైడ్కి లాక్కొని రావాలండి. ఈ సైడ్కి వస్తుంది అనమాట. ఆ వైట్ షేడ్ లైట్కి వచ్చేసరికి ఒక సైడ్కి వస్తుంది.
మిగతా పువ్వులు కూడా సేమ్ అలాగేనండి. వేసేసిన తర్వాత లైట్ టచ్అప్ ఇవ్వాలండి సేమ్ కలర్ తోటి. ఆ టచ్అప్ కూడా ఎందుకంటే ఇస్తాము, ఆ పువ్వుకి ఒక లుక్ రావడానికి, ఆ షేపు ఎక్కడ మిస్ అవ్వకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో ఆ టచ్అప్ ఇస్తామన్నమాట. మీరు ఇంకా బాగా ప్రాక్టీస్ అయ్యి కొంచెం కొంచెం ట్రై చేస్తూ ఉంటే అసలు ఆ టచ్అప్ ఇవ్వకుండా కూడా ఆ పువ్వు షేప్ని తీసుకొచ్చేవచ్చండి. ఈ షేడ్స్ ఇస్తూ మీకు ముందు ముందు ఈ మాత్రం ప్రాక్టీస్ వచ్చిందనుకోండి, మిగతావన్నీ మీ అంతట మీరే సొంతంగా వేసుకోగలుగుతారు. సేమ్ ఇలాగేనండి ఆకులకు కూడాను ఒక సైడ్ నుంచి, ఇప్పుడు ర్యాక్ ఉందంటే ఆ ర్యాక్ సైడు చిన్నది టచ్ చేసేసి లోపలికి లాక్కొచ్చేయడమే. ఈ నెల అంటే ఈ నెల అంతేనండి. సైడ్ నుంచి ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి డార్క్ టు లైట్ షేడ్ని తీసుకొని వస్తున్నాం అన్నమాట. మీకు ముందు చెప్పిన క్లాసుల నుంచి మీరు ఫాలో అవుతూ ఉంటే మాత్రం మీకు ఇవన్నీ ఇంకా అలా అలవాటు అయిపోతుందండి. ఇంతవరకు చూడకపోతే మాత్రం ఆ క్లాసులన్నీ స్టెప్ బై స్టెప్ చూడండి. నేను ప్లేలిస్ట్లో అయితే మొత్తం క్లాసులు పెడుతున్నాను, వరుసగా ఉంటాయి ప్లేలిస్ట్లను. మీరు వరుసగా ప్లే చేసుకొని ఒక్కొక్కటి మీరు ఫాలో అవ్వచ్చు. ఇవి సెంటర్లో కూడా మీరు చెప్పడానికి కూడా చాలా బాగుంటుందండి ఈ సిస్టంలోని. ఇది సైడ్ Wet shading అయిపోయింది కదా. నెక్స్ట్ అండి స్ప్రెడ్డింగ్ విత్ వాటర్ అండి. ఏంటంటే మనం పెయింట్ వేసే ముందు ఈ డిజైన్ పైన ఇలాగా వాటర్ అప్లై చేసేయాలండి. వాటర్ అప్లై చేసేసి నేను చూడండి వాటర్ లోపల వరకు అప్లై చేస్తే చాలు. నేను బయట వరకు అప్లై చేశాను. ఏంటంటే క్లాత్ దలసరిగా ఉంది కదా అని అప్లై చేశాను, కానీ లోపల వరకు అప్లై చేస్తే సరిపోద్ది. ఆ తర్వాత ఈ వాటర్ అలాగ బయటికి కూడా స్ప్రెడ్ అయిపోయింది. మనము ఎంతవరకు ఆ వాటర్ వెళ్తుందో పెయింట్ కూడా అంతవరకు వెళ్తుంది కాబట్టి మనకు ఎంతవరకు కావాలో పెయింట్ అంతవరకు వచ్చేలాగే వాటర్ స్ప్రెడ్ చేయడం మంచిది. ఎందుకంటే లైట్గా గీత మీద అలాగ గీత లోపలికే, ఎందుకంటే లోపలికే అంటే గీత దాకా వెళ్తుంది స్ప్రెడ్ అయ్యి, లోపలికే ఈ విధంగా మీరు ఇలాగా కలర్ తోటి ఇచ్చేసుకుంటే చాలండి. దీనికి ఏ వైట్ పెయింట్ గట్రా ఏమీ వాడక్కర్లేదు, అది ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇది చూడండి, ఇది ఇలా పెట్టంగానే ఎలా స్ప్రెడ్ అయిపోతుందో. ఆ స్ప్రెడ్డింగ్ అన్నది చాలా అందంగా అనిపిస్తుంది అన్నమాట చూడడానికి. అలాగే మనకి పెయింట్ కూడా చాలా తక్కువ ఖర్చు అవుతుంది ఇలాంటి దానికి. అలాగే సమయం కూడా బాగా ఆదా అవుతుందండి, చాలా ఫాస్ట్గా వేసేవచ్చు. ఇవి ఆరిపోవడం కూడా తొందరగా ఆరిపోతాయి.
అయితే ఎక్కువ వాటర్ వేసేయకండి. ఎక్కువ వాటర్ అవ్వడం వలన చూసారా బయట వరకు స్ప్రెడ్ అయిపోయింది అది అలాగా. అలాగే ఇది మొత్తం ఇలాగా వైట్ తోటి ఇస్తున్నాను చూసారా ఎంత బాగుందో టచ్అప్ ఇచ్చేసరికి. ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ కూడా నేను చెప్తానండి. అయితే అలా వదిలేకుండా దీనికి ఇలా వైట్ టచ్అప్ ఇచ్చేసరికి దానికి మంచి లుక్ వచ్చింది కదా. ఇలాంటివేనండి శారీస్ మీద డ్రెస్సెస్ మీద వేసుకుంటున్నారు చక్కగా, చాలా బాగుంటున్నాయి కదా. మీరు కూడా చక్కగా ఇది చూసి నేర్చుకొని చక్కగా అలా తయారు చేసుకోండి, హ్యాపీ అనిపిస్తుంది. అలాగే ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకోవచ్చండి. ఎవరికైనా వేసి పెట్టినా డబ్బులు కూడా ఇస్తున్నారు చక్కగా, చాలా బాగుంటుంది బిజినెస్ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతే అయిపోయింది చూసారా, చాలా చక్కగా వచ్చింది కదా. ఇదిగోండి ఈరోజు మీరు నేర్చుకున్నవి ఫుల్ Wet Shading, అలాగే అన్నీ మొత్తం 5 షేడింగ్లు నేర్పించాను. మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.